ఎమ్మెల్సీ కవిత అరెస్టును వ్యతిరేకిస్తూ మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తాలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎం పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం రామ్దాస్ చౌరస్తా నుండి పోస్టాఫీస్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా నడుచుకుంటూ ఈడీ డౌన్ డౌన్ అంటూ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అరెస్టు అప్రజాస్వామికం, అక్రమం, అనైతికం అని తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. అక్రమ అరెస్టుపై పిటిషన్ వేస్తాం, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉండగా కావాలనే శుక్రవారం రోజు అరెస్టు చేశారు. ఈ అరెస్టును బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, న్యాయపరంగా పోరాడతామని పేర్కొన్నారు. మాకు పోరాటాలు కొత్తేం కాదు, మా పార్టీ పుట్టిందే ఉద్యమంలో అని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ కవిత గారిని ఈడీ అరెస్టు చేయడం దురదృష్టమైన సంఘటన, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. ఈ నెల 19న సుప్రీంకోర్టులో కవిత గారు వేసిన పిటిషన్ పెండింగ్ లో ఉండగా శుక్రవారం రోజు కవిత గారి ఇంట్లో చొరబడి సోదాలు చేసి తదనంతరం అరెస్టు చేసి ఇబ్బందికర పరిస్థితులు నెలకొల్పారు. ఒక మహిళ అని కూడా చూడకుండా శుక్రవారం నాడు అరెస్టు చేయడం చాలా అమానుషం. ఎందుకంటే శని ఆదివారాలు కోర్టుకు సెలవులు ఉంటాయి కాబట్టి అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయని కుట్రపూర్వక రాజకీయం చేయడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని కావాలనే కేసీఆర్ గారిని ఎలక్షన్స్ లో ఇబ్బంది పెట్టాలని కవిత గారిని అక్రమంగా అరెస్టు చేశారు. బీఆర్ఎస్ వర్గంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కుట్ర కనబడుతుందన్నారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమంది ఈడీలు మోడీలు వచ్చినా, అక్రమ అరెస్టు చేసినా, భయభ్రాంతులకు గురి చేసినా భయపడేదే లేదని పేర్కొన్నారు. ఎంపీ ఎలక్షన్స్ లో ప్రజాస్వామ్యంగా జరగాలి, కవిత గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Chandrapal, vice chairman Mallikarjun Goud, Medak Haveli Ghanpur మండలం రామాయంపేట పట్టణ పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, నాగరాజ్, మున్సిపల్ కౌన్సిలర్లు జయరాజ్, వసంతరాజ్, నర్వా లక్ష్మీనారాయణ గౌడ్, నాయకులు రాగి అశోక్, లింగారెడ్డి, బొందుల కృష్ణ, కృష్ణయ్య, రామచంద్రం, శ్రీహరి, బాలరాజు, కిషన్, మోహన్, సాయిలు, చంద్రం, లింగం, సతీష్ రావు, రామచంద్రారెడ్డి, సాయి గౌడ్, యామిరెడ్డి, రమేష్, పుల్సింగ్, కిరణ్, జుబేర్, చాంద్ పాషా పెద్ద ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న జరిగిన దురదృష్టకరమైన సంఘటన, ఎమ్మెల్సీ గారిని, కవిత గారిని ఈడీ అరెస్ట్ చేయడం అనేది మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే ఈడీ కనీసం 21st ఇప్పుడు 19th రోజు సుప్రీంకోర్టులో కవిత గారు వేసిన పిటిషన్ పెండింగ్ ఉండంగా కూడా మరి నిన్న వచ్చి ఇంట్లో చొరబడి మరి సోదాలు చేసి తదనంతరము అరెస్ట్ చేసి మరి ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగించడం జరిగింది. ఒక మహిళని కూడా చూడకుండా శుక్రవారం నాడు అరెస్ట్ చేయడం అనేది చాలా అమానుషం. ఎందుకంటే శుక్ర శని ఆదివారాలు కోర్టులకు సెలవులు ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి నిన్న తనను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయనే కుట్రతోనే ఈ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు నోటిఫికేషన్ ఈ రోజు రాబోతా ఉంది. నిన్ననే ఎలక్షన్ కమిషన్ ఇవాళ 3 గంటలకు మీటింగ్ అని కూడా చెప్పడం జరిగింది. అంటే నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కావాలని చెప్పేసి ఎన్నికలలో కేసీఆర్ గారిని ఎంపీ ఎన్నికలలో ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కొద్దే మరి నిన్న అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు, సుప్రీంకోర్టులో తను వేసిన పిటిషన్ పెండింగ్ ఉన్నప్పుడు దాని యొక్క డిసిషన్ రాబోతున్న సందర్భంలో 19 నాడు కేసు ఉన్నది కాబట్టి ఆ కేసు తదనంతరం కూడా తనను అవసరమైతే కోర్టు డిసిషన్ ప్రకారం అరెస్ట్ చేయొచ్చు. కానీ నిన్నటికి నిన్న ఇవాళ నోటిఫికేషన్ వస్తుందనే దాంట్లో మరి నిన్నటికి నిన్న అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలను కానీ గౌరవ కేసీఆర్ గారిని నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా చేయాలనే కుట్ర కనబడతా ఉంది. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమంది ఈడీలు వచ్చినా, ఎంతమంది మోడీలు వచ్చినా కానీ అక్రమ అరెస్టులు చేసినప్పటికీ భయభ్రాంతులకు గురి చేసినా భయపడేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల భరోసా ఉంది, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది. రేపు మొన్ననే ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్పోయినామని చెప్పి ప్రజలు బాధపడతా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లలో సత్తా చాటుతాం.